వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక మనం గడిచిన 10 రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని హెచ్చరించిన విధంగానే, రైతుల్ని అప్రమత్తత చేసిన విధంగానే బంగాళాఖాతంలో ప్రస్తుతం ఒక తీవ్రమైన వాయుగుండం అయితే కొనసాగుతుంది. ఈ వాయుగుండం ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి ఉత్తరాంధ్ర అలాగే ఇటు దక్షిణ ఒడిశా ప్రాంతంలో తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో ఈరోజు రాత్రి సమయాల్లో తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మరొక 48 గంటల పాటు ఈ వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రాత్రి సమయంలో మనకి ముఖ్యంగా నల్గొండ పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు భద్రాచలం ప్రాంతంతో పాటుగా హైదరాబాద్ ప్రాంతం, అలాగే నిజామాబాద్, నిర్మల్ పరిసర ప్రాంతాలు, ములుగు పరిసర ప్రాంతాలు, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల విస్తారంగా వర్షాలు మనకైతే ప్రస్తుతం అయితే నమోదవుతున్నాయి. అలాగే మరికొద్ది సేపట్లోనే ఉమ్మడి ఇటు ఖమ్మం జిల్లాలోని అనేక ప్రాంతాల్లో కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ, మహబూబ్ నగర్, హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి, అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో అనేక చోట్ల ఈరోజు రాత్రి సమయాల్లో వర్షాలు కొంచెం తీవ్రంగా చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అత్యధికమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుతం ఏపీలోని చాలా తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే ఇటు మనకి రాజమండ్రికి శివారు ప్రాంతాల్లో, అలాగే ఇటు ముఖ్యంగా చింతలపూడి పరిసర ప్రాంతాల్లోని పలు ప్రాంతాల్లో, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం, విశాఖ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల అక్కడక్కడైతే వర్షాలు కొనసాగుతున్నాయి. కానీ ఈరోజు రాత్రికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి తీవ్రమైన వర్షం కూడా ముంచెత్తే అవకాశాలు కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఈరోజు రాత్రికి అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు రాత్రి సమయాల్లో, రేపు తెల్లవారుజామున ఉదయం సమయానికి చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఇటు తెలంగాణ కానీ ఏపీలోని పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక వాయుగుండం అనేది మనకి తీరాన్ని తాకిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరొక 48 గంటలు, అలాగే ఏపీలో మరొక 24 గంటలు దీని తీవ్రత ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రేపు మొత్తం కూడా ఏపీలో దీని ప్రభావం ఉండబోతుంది. ఎల్లుండి వరకు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో ఈ వాయుగుండం ప్రభావం ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక 48 గంటల పాటు ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో మనకి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే ఇటు అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొంత తక్కువ వర్షాలు ఉంటాయి. మబ్బులతో కూడిన జల్లులు పడవచ్చు, లేదంటే మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం తక్కువగా ఈ వాయుగుండం ఎఫెక్ట్ ఉంటుంది. ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుండి గంట భారీ వర్షం చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. ఎక్కువగా కర్నూలు, నంద్యాల జిల్లా, కడప, అనంతపురం జిల్లాకు మాత్రమే రాయలసీమలో అధికంగా వర్షాల ఎఫెక్ట్, వాయుగుండం ఎఫెక్ట్ ఉండబోతుంది. ఇక 48 గంటల పాటు కర్నూలు పరిసర ప్రాంత ప్రజలు ఇటు శ్రీశైలం కానీ, అలాగే ఇటు నందికొట్కూరు కానీ, పాణ్యం కానీ, నంద్యాల కానీ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కోడుమూరు పరిసర ప్రాంతాలు, గుంతకల్, అలాగే ఈ ప్రాంతాల ప్రజలు, బేతంచెర్ల, డోన్ ఈ ఏరియాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి మరొక 48 గంటల పాటు. ఇక మరొక పక్కన ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా మనకి ఏదైతే తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మనల్ని ముంచెత్తే అవకాశం ఉంది. ఈరోజు రాత్రికి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే రేపు కూడా కొనసాగబోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా ఉత్తర ప్రకాశం జిల్లాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రకాశం జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో కొంతమేర ఈ వాయుగుండం ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయితే తక్కువగా ఉండబోతుంది. అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు చూడబోతున్నాం. ఇక ఒకసారి మనం పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా ఈ రెండు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. బాపట్ల జిల్లాలో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ఎన్టీఆర్ జిల్లా కానీ ఏలూరు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు మరొక 48 గంటల పాటు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఇటు కృష్ణా జిల్లాతో పాటుగా ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మరొక 48 గంటల పాటు వాయుగుండం ప్రభావంతో నమోదవబోతుంది. అలాగే ఇటు మనకి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ వాయుగుండం ప్రభావంతో ఈరోజు రాత్రికి పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. మరొక 48 గంటల పాటు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా మనం చూసుకుంటే ఏదైతే తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో ఏపీకి తెలంగాణకి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఏపీ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఈ మనకి వాయుగుండం ప్రభావంతో చూసే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు కర్నూలు కానీ, నంద్యాల కానీ, మార్కాపురం కానీ, మాచర్ల ప్రాంతం కానీ, అలాగే ఇటు జగ్గయ్యపేట, తిరువూరు, అలాగే ఇటు చింతలపూడి, నూజివీడు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు పలు చోట్ల ఏపీలో విస్తారంగా వర్షాలు మనకి రానున్న 24 గంటల నుంచి 48 గంటల్లో నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు రాత్రికి కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు మరికొద్ది సేపట్లో ఉండబోతున్నాయి. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో మరొక 48 గంటల పాటు భారీ వర్షాలు నమోదు అవబోతున్నాయి. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే పూర్తిగా కూడా గడిచిన 48 గంటలుగా నాన్ స్టాప్గా నగరం వ్యాప్తంగా కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాద్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం, అతి భారీ వర్షాలు కూడా నమోదవబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఈరోజు రాత్రికి తీవ్రమైన వర్షాలు తెలంగాణ రాష్ట్రంలోని ఈ జిల్లాలో ఉండబోతున్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇక మరొక పక్కన నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అలాగే సంగారెడ్డి, అలాగే ఇటు మనం చూసుకుంటే మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్తో పాటుగా ఇటు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం వల్ల పూర్తిగా కూడా చెరువులు నిండే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. గండ్లు పడే సూచనలు ఉన్నాయి. వాగులు నిండి రోడ్ల మీద పూర్తిగా కూడా ఏదైతే రాకపోకలు ఉన్నాయో అవంతా కూడా స్తంభించే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు మరొక 48 గంటల పాటు ఎఫెక్ట్ ఉండబోతుంది. ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, అలాగే ఇటు దక్షిణ ఒడిశాలోని పలు ప్రాంతాల్లో ముఖ్యంగా మనకి తీరం తాకే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనకి శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో ఈరోజు అర్ధరాత్రి అలాగే రాత్రి సమయం, రేపు తెల్లవారుజామున సమయంలో తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరొక 48 గంటల పాటు వర్షాలు ఉండబోతున్నాయి. ఆల్రెడీ 30వ తారీఖు మరొక అల్పపీడనం ఏర్పడుతుందని మీకు గత 3 రోజుల క్రితమే చెప్పాను. దాని గురించి నేను రానున్న వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.